ఒక కేజీకి 2 కేజీలు చికెన్ కాబట్టి 4 స్పూన్ ధనియాలు. ఇవి దోరగా వేయించుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. కేజీ చికెన్కు 1 స్పూన్ జీలకర్ర, 2 కేజీలు కాబట్టి 2 స్పూన్స్. ఇవి సపరేట్. చికెన్కు 1 స్పూన్ మెంతులు, 2 కేజీలు కాబట్టి 2 స్పూన్స్. 2 కేజీలు చికెన్కు 2 స్పూన్లు ఆవాలు.
రికార్డ్ అంటే ఏంది? ఓన్లీ రికార్డ్ మెయింటైన్ చేయడం ఉంటుంది అంతే.
కేజీ చికెన్కు, 2 కేజీల చికెన్కు 8 యాలకులు, 8 కేజీకి 8 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క. పల్లి ఆయిల్ కొని ఇందులో నీళ్ళు కూడా వేయకూడదు. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి నీళ్ళు ఎగిరిపోయిన దాకా బాగా వేయించుకోవాలి. ఆవిరి మీదనే ఉడుక్కోవాలి. మసాలాలు చల్లారినాయి కాబట్టి మిక్సీకి వేసి పొడి చేసుకున్నాం. చికెన్ తేమ లేకుండా మొత్తం ఇలా డ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో బాండ్లి పెట్టి శనక్కాయ నూనె వేసి
పల్లి ఆయిల్
కొద్ది దూరం ఇది ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ డ్రై అయితే గట్టిగా ఉంటాయి, ఈ విధంగా ఉంటే స్మూత్గా ఉంటుంది ముక్క. ఇది వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా కొట్టి పెట్టుకోవాలి ఊరగాయకి. కేజీకి 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. 4, 5, 6, 2 కేజీలకు 8 స్పూన్లు. ఇది కేజీకి 1 కప్పు కారము, 2 కేజీలకు 2 కప్పులు, కొంచెం తక్కువ వేస్తున్నా. సాల్ట్ ముందుగానే చికెన్లో వేసి ఉడికించినాం, చూసి వేసుకోవాలి. మూడో రోజు చూసుకోవచ్చు. వేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని మసాలాలన్నీ ముందు వేయించుకుని మిక్సింగ్లో పొడి పట్టుకొని ఇది వేసుకోవాలి. లాస్ట్ మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం చల్లారిపోయినాక నిమ్మ పులుసు వేసుకోవాలి. మూత పెట్టకూడదు, వేడి మీద ఆవిరంతా నీళ్ళు దిగుతుంది.
2 కిలోలకి 8 నిమ్మకాయలు, మీడియం సైజ్.
నిమ్మరసము 2 కేజీలకు 8 కాయలు నిమ్మరసం. ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేద్దాం. కలిపేసి పెట్టేస్తాం. అంతే అండి, 2 కేజీల చికెను నిమ్మ పులుసు వేసినాం. ఇది 3 రోజులు ఊరిన తర్వాత ఉప్పు, కారం, పులుపు చూసి డబ్బాకి ఎత్తి పెట్టేవాళ్ళు.